అండి, మీరంతా బాగున్నారా?
హ్మ్.
మేము కూడా బాగున్నామండి.
హ్మ్.
అయితే ఈరోజు నేను నల్లకారం కొడుతున్నాను.
హ్మ్.
ఇదిగోండి నల్లకారం కొడుతున్నాను.
గట్టిగా చెప్పు.
ఇదిగోండి 150 గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకున్నాను.
హ్మ్.
ఒక 3 ఎల్లుల్లిపాయలు,
వీడు అసలు ఆగడుగా, మన దగ్గరికి వచ్చేస్తాడు.
<laughs> 3 ఎల్లుల్లిపాయలు.
హ్మ్.
కారం మండిద్దాం.
ఎండుమిరగాయలు ఇటు పెట్టేసి.
ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు, పెడదాం.
ఇంకేంటి? ఇదేంటిది?
ఇదిగోండి
సాయిగుళ్ళు మన. హ్మ్.
3 ఎల్లుల్లిపాయలు.
హ్మ్.
అయితే ఇదిగోండి ఒక కప్పు, ఈ కప్పుతో తీసుకున్నాను.
హ్మ్. ఒక కప్పు ధనియాలు.
ఈ కప్పుతో ధనియాలు, ఈ కప్పు సాయిగుళ్ళు.
హ్మ్. ఒక్క నిమిషం ఆగరా. హ్మ్.
ఇదిగోండి ఒక 2 స్పూన్లు జీలకర్ర.
ఓకే. హ్మ్.
ఇదిగోండి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు.
హ్మ్.
తర్వాత మనకు తగినంత కళ్ళుప్పు, అంటే మనకి మనం ఉప్పు అది చూసేసుకుంటాం కదా, అట్లా ఉప్పు.
అది ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. హ్మ్. టేస్ట్‌ని బట్టి. హ్మ్. ఇప్పుడు వీడియో స్టార్ట్ అయింది లేదా, ఆ గదిలోంచి వచ్చాడు వాళ్ళ అమ్మ దగ్గర నుంచి. మమ్మల్ని వదిలిపెట్టడు వీడు బుడ్డోడు.
<laughs> వాళ్ళ అమ్మ కావాలి కాసేపు. వాళ్ళ అమ్మ లేకపోతే మధ్యాహ్నం ఏడ్చింది, అమ్మ అమ్మ అని గదులన్నీ వెతుక్కుంది.
హ్మ్. ఏడ్చిందా? అదేలే. మేము పనుండి బయటికి వెళ్ళాం.
బయటికి వెళ్ళారు.
వచ్చేసరికి ఎతుక్కుంటుందంట వాళ్ళ అమ్మనే. అమ్మ అమ్మ అని.
వీళ్ళు బయటికి వెళ్ళారండి. వెళ్ళినప్పుడు నాకు ఇచ్చి వెళ్ళారు కదా, ఆ గదిలో వంటగది అన్ని పాక్కుంటే వెళ్ళి అమ్మ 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 అంటనే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు భలే జాలేసింది అసలు.
హ్మ్.
ఉండు. అయితే నేను దీంట్లో కరివేపాకు పెట్టాలి, అంటే ఎప్పుడప్పుడు పెడదాం అలా అన్నట్టు కరివేపాకు లేదు, తీసుకురాలేదు.
హ్మ్. హ్మ్. సరే.
కరివేపాకు ఒకటి వేయాలి.
సరే. సరే.
ఇవన్నీ 1 2 3 4 5 6 7, కరివేపాకు 8.
హ్మ్. మొత్తం ఇవన్నీ కలిస్తే గానీ కమ్మటి నల్లగారం రాదు.
అవును, చాలా బాగుంటుందండి నల్లగారం.
తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. హ్మ్.
చేసి చూపిస్తాను.
ఓకే. ఓకే.
అయితే వంటగదిలోకి వెళ్దాం రండి.
కదా!
ఇప్పుడు కళాయి పెట్టాను కదా,
హ్మ్.
ఇవన్నీ వేపుకోవడానికి రెడీ చేసుకున్నాను. ఇవన్నీ చేస్తాను.
హ్మ్.
కళాయి వేడెక్కాలి.
హ్మ్. ఆయిలేసి ఎండుమిరగాయలు అవి వేపాలి. కొంచెం జాగ్రత్తగా వేపాలి. కళ్ళ మీద పట్టడం అలా పడతాయి. జాగ్రత్త, మంట కూడా వచ్చిద్ది.
ఒక ఆయిల్ ప్యాకెట్ తీస్తే పోదు.
తీయి మరి, పొయ్యి అయిపోయింది ఆయిల్ ఎందుకు?
నేను ఎండుమిరపకాయలు వేపి అప్పుడు కరివేపాకు వేస్తాను.
హ్మ్.
ఇది మంచి వాసన వచ్చేదాకా వేపుకోవాలండి, చాలా బాగుంటుంది.
హ్మ్. దోరగా వేపుకోవాలి. మరి మాడబెట్టినా బాగోదు.
దోరగా వేపితేనండి మంచి కమ్మగా వస్తుంది కారం. మరి మాడితే నల్లగా వచ్చేస్తుంది కారం.
హ్మ్. అవును. వర్షాల కాలం కదా, ఇలాంటివన్నీ కారం బాగుంటుంది, ఉంచుకోవాలి.
కారం ఎక్కువ ఇడ్లీల్లోకి దోశల్లోకి తింటారండి వీళ్ళు.
అన్నంలో కూడా తినొచ్చు.
నెయ్యి పోసుకొని చక్కగా అన్నంలో కూడా తింటారు. మా ఇంట్లో కారం పచ్చళ్ళు ఎక్కువ తింటారు.
హ్మ్. హ్మ్. కారం పచ్చళ్ళు ఉండవు, అయిపోతాయి తొందరగా.
ఉండవు, తీసి చేసినా ఉండవు.
మనకి తెలిసిపోతుంది వేగిన అప్పుడు ఆ వాసన స్మెల్ వస్తుంది కదా, బాగుంటుంది.
ఉమ్.
ఏది తడిగా ఉంచుకోకూడదు,
ఉమ్. పొడిగానే ఉంచుకోవాలి,
ఏది తడి ఉంచుకోకూడదండి. అంటే మనకి ఒక 4 రోజులు కూడా ఉండదు అనమాట తడి తగిలితే.
ఎక్కువ కాలం వస్తుంది. ఉమ్.
పొడిగా ఇప్పుడు ఇందాక ఇది తోమి ఉంచుకున్నాము, ఈ చక్కగా పొడిగా పెట్టి వేసేస్తే బాగుంటుంది కారం, లేకపోతే పాడైపోతుంది.
ఉమ్. అదే.
వేడిగా కూడా వేయకూడదండి.
ఉమ్. కాస్త ఆరబెట్టుకొని వేసుకోవాలి.
ఇదిగోండి వేగిపోయింది, తీసేస్తాను.
ఉమ్. తీసే. అది.
ఇది నేను ఆరిన తర్వాతే వేస్తాను మిక్సీ, ప్రస్తుతానికి తీసేస్తాను.
ఉమ్. ఓకే. చాలా రోజులు అయింది నల్లగారం చేసి మళ్ళా కదా.
చాలా రోజులు అయిపోయింది. అడుగుతున్నారుగా మీ ఇద్దరు అడుగుతున్నారు నల్లగారం నల్లగారం అని.
ఉమ్.
ఇదిగోండి ఇప్పుడు మనం అవి వేపేసాం కదా, ఈ ఎండుమిరపకాయలు కూడా వేసేద్దాం.
ఉమ్. ఉమ్. జాగ్రత్త, ముక్కులు పేలిపోతాయి వాసనకి.
అవును, ఎండుమిరపకాయలు చాలా ఇదిగా ఉండాలి, ఘాటుగా ఉన్నాయి కూడా ఇవి.
ఉమ్. అవును.
ఇది కడిగి నేను ఆరబెట్టుకున్న కరివేపాకు అండి.
ఉమ్.
ఇదిగో ఇది కూడా ఒక గుప్పుడు కరివేపాకు వేసేసేయాలి.
ఇప్పుడే వేసేయాలా?
అంటే మనం మిరపకాయలు వేగాలి కదా, ఇంకొంచెం వేస్తున్నానండి.
ఉమ్. ఉమ్.
అంటే కరెక్ట్గా ఒక గుప్పుడు.
అంతేలే. ఏ మంచిది కరివేపాకు
మంచిది, చాలా మంచిది.
చాలా సరిపోద్ది అది.
సరిపోతుంది.
ఉమ్. జాగ్రత్త,
అయితే మనకి కారం కమ్మగా, అదే తగ్గిస్తుంది, కారం కమ్మగానే ఉండాలంటే ఇంకొంచెం నూనె పోసుకుందాం.
కొంచెం మంట తగ్గించుకోలేత. ఇంకొంచెమా? ఉమ్.
నెయ్యి పోసుకొని తిన్నా కూడా నూనె పోసుకోవాలి,
ఉమ్.
సరిపోతుంది.
ఓకే. ఏ పనియా? బాగా దగ్గొచ్చా. ఎండుమిరపకాయలా?
మనకి కరెక్ట్గా వేగినాయండి, చక్కగా ఇలాగ ఇట్లా ఉంటేనే బాగుంటుంది కారం.
ఉమ్.
అయితే అండి ఇది ఆరబెడదాము. ఇదేనో ఇందాక నేను దినుసులు వేపాను కదా, ఈ రెండు ఆరిన తర్వాత మిక్సీ పెట్టడం చూపిస్తాను.
ఉమ్. ఉమ్. ఓకే, ఆరబెట్టాలి చల్లగా కొంచెం. ఉమ్. నీళ్ళు పెట్టి అప్పుడు కారం చేస్తావా?
నీళ్ళు పెడితే పక్కన కాగుతూ ఉంటాయి కదా, అప్పుడు కారం పట్టాలి.
ఆ. ఉమ్. ధనియాలు అయినా వేయించిన దినుసులన్నీ అందులో వేసేస్తున్నావా? ఉమ్.
జార్లో ఆరట్లేదని గిన్నెలో ప్లేట్లో వేసాను.
ఆ, గిన్నెలో పెట్టావా? ఓకే.
ఇదిగోండి ఇవి మిక్సీ పట్టేస్తాను.
ఉమ్. తిప్పుకుంటున్నావా? తిప్పాలా? ఉమ్.
ఓకే.
నేను అందుకే ఈరోజు కొత్త జారు తెచ్చా కదా, దాంట్లో వేద్దాము అనుకున్నా.
వద్దు,
అన్నము వేడిగా పెట్టమన్నావు కదా, ఇదిగోండి ఇప్పుడు కారం అవ్వగానే నేను అన్నం తింటా అన్నారు, అందుకే వేడిగా అన్నం వండేసాను.
అదే అదే పెట్టావా? అన్నం కూడా అయిపోయిందా? ఇలాంటి కారాలంటే నాకు ఇష్టం. అన్నం కూడా అయిపోయిందండి, ఇంకేం లేదు. కారం కూడా అయిపోయి వస్తుంది. అది వేసుకొని నెయ్యి వేసుకొని తింటమే.
ఇది నలగటమే లేటు.
ఆపు. ఓకే, ఏం చేస్తా తిప్పాలాగా. జాగ్రత్త. కాలుతుందా?
వేడిగా వేస్తున్నాం కదా, వేడి అయిపోయింది.
కాసేపు జాగ్రత్త.
వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తాను.
ఇప్పుడే వేసేయచ్చా?
ఇదిగోండి వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తాను.
ఇప్పుడు కమ్మటాసన వస్తుంది నలిగినాక.
ఇప్పుడు అసలు బాగుంటుంది.
నలిగిందా?
ఇదిగోండి అంత టైం తీసుకుంది నల్లగారం ఎక్కువసేపు.
చాలా టైం తీసుకుంది.
గిన్నెలు తొందరగా తిరగవు మిక్సీలో. కొంచెం వేడిగా ఉంటుంది కదండి, ఆరబెట్టాలి. ఈ ఘాటుకి నాకు కొంచెం ఇదిగా ఉంది.
అందరికి దగ్గులు వస్తున్నాయి.
అమ్మో ఘాటని పారిపోయింది లోనకి. మా అమ్మాయి అమ్మో ఘాటు అనుకొని పారిపోయింది.
ఎందుకు వచ్చింది బయటికి? వచ్చారా? ఘాటు. సరే, అక్కడ కచ్చి వదిలేసి
కానీ చాలా మంచి కమ్మని వాసన వస్తుందండి. కష్టం అయితే అయింది కానీ సూపర్. ఇప్పుడు ఆయన అన్నం తిని చెప్తారు ఎలా ఉందో. చాలా బాగుంది.
చెప్తాను.
స్మెల్కే నాకు ఎంత అన్నం తినాలనిపిస్తుంది.
అవును.
అయిపోయిందా?
ఇదిగోండి చక్కగా నల్లగారం అయిపోయింది కదా.
ఉమ్,
అయితే ఇది కలపాలండి ఉండలు ఉండలుగా లేకుండా.
ఉమ్,
అంటే మనం మిక్సీలో వేస్తాం కదా, ఉండలు ఉండలుగా ఉంటుంది.
ఉమ్,
అందుకని ఇదిగోండి చక్కగా మొత్తం మసాలా మొత్తం కలిసింది.
ఉమ్.
అసలు సూపర్ మంచి అసలు
దినుసులు అవి బాగా వేసావులే. ఉమ్,
చాలా బాగుందండి. ఇప్పుడు మనం వేడి ఆరిపోయింది కదా, వేడి ఆరిన తర్వాతే పెట్టుకోవాలి డబ్బాలో.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి డబ్బాలో వేసేసుకుంటున్నాను.
ఉమ్.
చేయి పెట్టద్దు అనుకున్నా కానండి కలపటానికి కుదరలేదు, ఇంకా పెట్టాల్సి వచ్చింది.
కుదరదులే, జాగ్రత్త.
వేడి వేడి అన్నం చక్కగా నెయ్యి పోసుకుని తిను.
తింటే అసలు సూపర్గా ఉంటుంది, మామూలుగా ఉండదు. ఉమ్. ఎవరైనా ఇష్టపడతారు ఇది.
ఇడ్లీలో వేస్తున్నానండి.
ఉమ్,
ఇదొకటి శనగకారం ఒకటి ఉంటుంది కదా, పుట్నాల కారం, అది కూడా చేస్తాను.
ఉమ్, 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 ఉమ్.
అవి పుట్నాలు తెప్పించి, పుట్నాలంటే వేయించిన శనగపప్పు.
అదేలే. ఉమ్. అయిపోయిందా?
ఇదిగోండి చక్కగా చేసా కదా, చాలా బాగుంది.
ఉమ్,
ఈసారి ఇది కూడా చేస్తానండి.
ఉమ్.
ఏది వేయించిన శనగపప్పుతో కారం, అది కూడా సూపర్గా ఉంటుంది.
ఆ, ఆ.
ఇడ్లీలోకి బాగుంటుంది, అన్నంలోకి తినచ్చు.
ఉమ్,
అది కూడా రేపు వీలైతే రేపు చేస్తాను.
ఉమ్,
ఇదిగోండి ఇప్పుడు ఈయనకి అన్నం పెడతాను.
ఉమ్.
ఆ వాసనకి అన్నం అంటున్నారు ఈయన.
నాకు ఇష్టం ఇవి.
నల్లగారం అన్నీ ఇష్టం ఈయనకి మా పాపకి బాగా ఇష్టం.
ఇలాంటి కారాలు నాకు ఇష్టం. మళ్ళీ మటన్లు చికెన్లు పలావులు కూడా అంత ఇష్టం ఉండదు మాకు. ఇవి అంటేనే బాగా ఇష్టం నాకు. ఉమ్,
ఇదిగోండి సూపర్ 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 నల్లగారం.
ఉమ్. అవును, సూపర్. నాకు ఒక ముద్ద పెట్టి మరి తింటా, ఎలా ఉందో చూద్దాం.
పెడతా,
ఉమ్.
పట్టుకో, గిన్నె కాలింది.
నేను పట్టుకోనులే. వేడి అన్నమా?
ఇదిగోండి వేడి వేడి అన్నం
బా, పొగలు సెగలు కక్కుతున్నా అన్నం.
నేను
ఉమ్,
పెట్టేస్తున్నాను.
ఉమ్.
ఇది కారం కంటేలే.
ఏం వదిలే, కొంచెం పెట్టు ముద్ద. నోరు ఊరిపోతుంది నాకు నిజంగా.
అవును,
చాలే చాలే ప్రస్తుతానికి.
చక్కగా ఒక ఆమ్లెట్ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది.
ఉమ్,
వడియాలు పొద్దున్నే గుడ్లు అయిపోయినాయి, చేసేసాను.
ఉమ్, ఉమ్. తెస్తాలే రేపు. వేడి వేడి అన్నంలో కారం వేసుకొని తిందాం, ఎలా ఉంటుందో చూద్దాం. పొగలు వస్తున్నాయి చూసారా? ఉమ్.
పద.
తెస్తావా? జాగ్రత్త జాగ్రత్త తీసురా. వేడి వేడి అన్నం చూశారుగా, ఆవిడ నెయ్యి కలిపిచ్చారు. నెయ్యి కలిపిన కారం ఎలా ఉందో చూద్దాం. వాళ్ళు ఎందుకంటే చాలా ఎండగా ఉందండి, అయినా కానీ ఆవిడ వంటగదిలో ఉండి చేశారు.
ఇది
చూద్దాం, కష్టం.
కలుపుకో.
బా,
బాగుందా? సో
కారంగా లేదండి, చాలా టేస్ట్గా ఉంది. కారంగా ఉంటుంది అనుకున్నాను, నెయ్యి వేసుకొని తింటాం కదా, అసలు అదిరిపోయిందండి. ఈ మన తెలుగింటి నల్లగారాలు ఇలాంటివి అసలు తెలుగింటి వాళ్ళు బాగా చేసుకుంటారు. ఈ వానాకాలం బాగా చేసుకొని తినాలి, కమ్మగా ఉంటాయి. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకుని తినండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇందులో వర్షాకాలం కదండి ఇప్పుడు, చాలా బాగుంటాయి. ఇదండి ఈరోజు మా వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు కామెంట్ రూపంలో మా ఈ వంటలు ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. ఎలా అంటే మేము ఎలా ప్రిపేర్ చేస్తున్నాం, ఇంకేమన్నా చాలా మెళుకులు ఉంటే చెప్పండి. ఓకే, thanks అండి.
బాయ్ అండి.
బాయ్.